Welcome to I Dream. ఈ వారం మన గెస్ట్ తెలంగాణ ఉద్యమంలో ధూమ్ ధామ్ పేరిట ఒక ప్రత్యేక కార్యక్రమం నిర్వహించి ఆ ఉద్యమంలో తనకంటూ ఒక ప్రత్యేక పాత్రను పోషించిన వ్యక్తి పేరు రసమయి బాలకిషన్. ఆయన పాట వింటే ఎవరికైనా సరే ఊపు వస్తుంది. ఆ వ్యక్తిని అడిగి కేవలం తెలంగాణ ఉద్యమకి స్ఫూర్తి ఎక్కడి నుంచి వచ్చింది, గతంలో ఏ విధంగా జరిగేది అనే విషయాన్ని ఆయన అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే నాన్న.
Rasamai Balakishan తెలంగాణ ఉద్యమంలో ధూమ్ ధామ్ కాకుండా అసలు మీరు స్టేజ్ ఎక్కారంటే చాలు అక్కడ ఉన్న జనాలందరికీ ఊపు వస్తుంది. ఆర్ట్స్ కాలేజ్ స్టేడియం, ఆర్ట్స్ కాలేజ్లో అవ్వచ్చు, ఎక్కడైనా సరే 2-3 ప్రోగ్రామ్స్ నేను కవర్ చేశాను.
ఓకే.
అంటే మేము వచ్చిన పని మర్చిపోయి మీ పాటలు లీనమే అయిపోవాలన్నమాట. మేము వచ్చింది రిపోర్ట్ చేయడానికి, ఆ విషయం పక్కన పెట్టి ఇంకా కంప్లీట్గా మీ పాట ఆట దాంతోనే అసలు మీ పడ్డ టెన్షన్, ఆ వద్దు నుంచి వస్తున్న ఒత్తిడి అంతా మర్చిపోయి అలా లీనమైపోవాలి.
ఓకే.
అంత బాగా ఉండేది. నిజంగా మిమ్మల్ని ఈ రకంగా నేను ఇంటర్వ్యూ చేయడం అనేది నాకు చాలా సంతోషం. మీకు గుర్తుందో లేదో ఇంటర్వ్యూ అడిగారు మీకు, నేను అప్పుడు TV9లో ఉండేవాడిని. అన్న ఇప్పుడు కాదన్న, చాలా ప్రోగ్రాం నేను నల్గొండ వెళ్ళాలన్నా, మా ఊరు వెళ్ళాలన్నా, సిద్దిపేట వెళ్ళాలన్నా చాలా ఉన్నాయని చెప్పి మీరు అవాయిడ్ చేశారు. సరే, ఇన్ని సంవత్సరాలకి ఈ రకం కలిసాం. కానీ ఈ ఉద్యమానికి స్ఫూర్తి ఎక్కడి నుంచి వచ్చింది? తెలంగాణ ఉద్యమంలో వచ్చిన రావడం వేరు, ధూమ్ధాం కార్యక్రమం వేరు, దానికి ముందు స్ఫూర్తి ఎక్కడి నుంచి వచ్చింది? మీలో ఉన్న మరో కోణాన్ని ఒకసారి మాకు చెప్పండి
ముఖ్యంగా స్ఫూర్తి అనేది
అలా. మీ మరో కోణం చెప్పే ముందు ఒకసారి మీ కుటుంబ నేపథ్యం ఇవి కూడా చెప్పండి.
ఓకే. మాది మెదక్ జిల్లా, అప్పుడు ఉమ్మడి మెదక్ జిల్లా, సిద్దిపేట మండలం, రావురుకుల అనే గ్రామం. రావురుకుల నుంచే నేను ప్రాథమిక విద్య అంతా కూడా రావురుకుల ప్రాథమిక పాఠశాలని చదువుకున్నాను. అక్కడ నుంచి సిద్దిపేట హాస్టలు, సిద్దిపేటలో చదువుకున్నాను 10th వరకు. అక్కడ నుంచి మళ్ళీ ఇంటర్మీడియట్ దుబ్బాక, అక్కడ నుంచి డిగ్రీ సిద్దిపేట, అక్కడ నుంచి మళ్ళీ ఒక సంవత్సరము వరంగల్, అక్కడ నుంచి మళ్ళీ హైదరాబాదు, ఉస్మానియా, తెలుగు యూనివర్సిటీ, అట్లా నా ప్రస్థానం అక్కడ నుంచి రావురుకుల నుంచి అట్లా ఎదిగినది.
సిద్దిపేట అనగానే అప్పుడు మా పీపుల్స్ వారికి స్ట్రాంగ్ ఏరియా.
అంటే సిద్దిపేట కన్నా కూడా మీకు ఒకటి చెప్పాలి ఇక్కడ. వాస్తవంగా ఇందాక మీరు ఒకటి అడిగారు, మీకు స్ఫూర్తి ఎక్కడి నుంచి అని. అంటే ఎక్కడైనా ఏ గ్రామంలో అయినా ఒకానొక దశలో అన్నీ కూడా అణిచివేతకు గురైనటువంటి గ్రామాలు. తెలంగాణ పల్లెలు అంటేనే అణిచివేత, ఆకలి, ఆవేదన, ఇవన్నీ కలగలిపినటువంటి జీవితమే తెలంగాణ పల్లెలు. ముఖ్యంగా మా రావురుకు లాంటి ఎక్కడైతే భూస్వాములు, దొరలు, పోలీస్ పటేలు, మాలీస్ పటేలు వ్యవస్థ కొనసాగుతున్నటువంటి సందర్భంలో గ్రామాలలో బానిసత్వం విపరీతంగా ఉండేది. ఎట్టి పని చేయడం కానీ, తర్వాత రకరకాల పనులు చేయడం అందరికి కూడా, ఇట్లాంటి పరిస్థితి నేపథ్యం ఉన్నటువంటి గ్రామాలు కాబట్టి ఆ సిద్దిపేట పరిసర ప్రాంతాలన్నీ కూడా ఆ చుట్టూ ఉన్నటువంటి ఇటు కొండపాక కావచ్చు, సిద్దిపేట కావచ్చు, చిన్నకోడూరు కావచ్చు, దుబ్బాక కావచ్చు, ముఖ్యంగా మెదక్ జిల్లా మెదక్ వరకు, అంటే మీ సిద్దిపేట నుంచి మెదక్ వరకు చాలా గ్రామాలలో కూడా ఈ అణిచివేతకు గురైనటువంటి గ్రామాలు.
మీరు ఇంకో గ్రామం పేరు మర్చిపోయారు, గిరాయిపల్లి.
గిరాయిపల్లి అంటే ముఖ్యంగా ఇవన్నీ కూడా బాగా అణిచివేతకు గురైనటువంటి గ్రామాలు కాబట్టి ముఖ్యంగా అన్ని గ్రామాల లాగానే మా గ్రామంలో కూడా అణిచివేత ఉండేది, దొరల వ్యవస్థ ఉండేది, పోలీస్ పటేల్ ఉండేడు, మాలిస్ పటేల్ ఉండేది కదా.
అప్పుడు కూడా 2 గ్లాసుల పత్తి ఉండేదా?
అసలు అక్కడి నుంచే మొదలైంది. వాస్తవంగా మాది రావురుకుల. మా రావురుకుల గ్రామం ఎట్లా ఉండేది అని అంటే, నేను 3వ తరగతిలో ఉన్నప్పుడు నాకు ఊహ తెలిసినటువంటి సందర్భం చెప్తా ఉన్నా మీకు. మా గ్రామంలో కూడా ముఖ్యంగా ఏ గ్రామంలో అయినా కూడా దళితులు ఊరుకు దూరంగానే ఉండేటి. గ్రామంలో ఉన్నటువంటి అన్ని కులాలు కలిసి ఉండేటి. చాకలైనా మంగళైనా చాలా అయినా రకరకాల కుల వృత్తులు వేరైపోయినా కూడా అన్ని ఊర్లోనే ఉండేటి. ఇవన్నీ కూడా కేవలం ఊరికి దూరంగా విసిరిబెడ్డట్టు ఉండేటువంటి కాలనీలు ఏమంటే అవి కేవలం దళితుల కాలనీలే, దళిత వాడల్ని విసిరేసినట్టుగా ఉండేది.
అదే దళిత వాడలు.
అది మా ఊర్లో కూడా ఆ వ్యవస్థ కూడా కొనసాగింది. ఎప్పుడన్నా ఊర్లకు ఎవరన్నా చా తాగాలన్నా కూడా ఎవరి ఇళ్ళల్లో కూడా చా పెట్టుకునే పరిస్థితి కూడా ఉండేది కాదు. హోటళ్ళల్లో చా తాగడం చాలా రేరు, ఎవరో రేరు. అంటే పైసలు ఇచ్చి ఆ 10 పైసలు 5 పైసలు పావులో ఇచ్చి చా తాగే పరిస్థితి అనేది చాలా అరుదుగా ఉండేది. ఎప్పుడన్నా అట్లా హోటళ్ళకి వెళ్ళినప్పుడు వీళ్ళు హోటల్లో కూర్చోవడానికి కూడా వీలు ఉండదు, వీలు లేదు. కేవలం వాళ్ళ గ్లాసులు వెనక పెడితే ఆ గ్లాసులు తాగాలి, అక్కడే బోర్లేసి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవాలి వెనుకకు.
అటువంటి చూసినప్పుడు మీకు తన్ను తనలా అనిపించలేదా?
అది చూసినప్పుడు కదా దానిలో నుంచి పుట్టుకొచ్చిందే కదా ఇప్పుడు ఇలా Rasamai Balakishan ఇక్కడ దాకా ప్రయాణం చేసిండు, ఇక్కడ దాకా ప్రస్తావన కొనసాగిందంటే నాకు అదే జీవితం, అదే ప్రేరణ కదా. ఇది పోవాలని, ఇది ఎందుకు వచ్చిందనే మీద ఆలోచన నుంచే ఇంత దూరం ప్రయాణం చేసి వచ్చిండు కదా రసమయి గారు. అక్కడి నుంచి నేను కూడా మా గ్రామంలో ఎందుకు ఉండాలి, మేము కూడా మనుషులమే కదా, మేము కూడా ఇట్లా ఎందుకు ఉండాలి అనే దాని నుంచి ఆ వివక్ష నుంచి పుట్టుకొచ్చినటువంటి ఆవేశమే ఇగో ఇది ఇక్కడ దాకా పాటల ప్రేరణ కావచ్చు, పాటల పోరాటం కావచ్చు, సాంస్కృతిక పోరాటం కావచ్చు, చదువు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఒక మాలో కసి నింపించింది మాత్రం అట్లాంటి దృశ్యాలే.
అవును. ఈ ఉద్యమానికి
అట్లాంటి చూసిన అనుభవించిన జీవితమే ఈ ఒక గుణపాఠంగా తీసుకొని మేము ఇంత దూరం రావడం జరిగింది.
అంటే 3వ క్లాసు నుంచి మీరు ఉద్యమం పట్ట.
అదే శాతం. వాస్తవంగా నేను 3వ తరగతిలో ఉన్నా. ఫస్ట్ నేను 3వ తరగతిలో చదువుకుంటున్నప్పుడే మా ఊర్లో ఒక 25 సంవత్సరాలు ఎల్లారెడ్డి పటేల్ అని ఒక సర్పంచ్ ఉంటాడు. ఆ ఎల్లారెడ్డి పటేల్ మా ఊర్లో ఒక దొర ఉంటాడు, నారాయణరావు దొర ఉంటుంది. ఒక్కటే దొర, ఆయన పెద్ద గడి. పోలీస్ పటేలు, మాలీస్ పటేలు ఎవరైనా కూడా ఆ దొర ఇంట్లో ఇక పొద్దంతా వాళ్ళకు ఉంటాయి కదా. మేము ఎవరం పోయినా కూడా నా చిన్నతనం కూడా మా నాన్న కూడా వాళ్ళ గడిలో పనిచేసేటోడు, వాళ్ళ దాంట్లో పనిచేసేటోడు. ఎవరికైనా కూడా కచేరీ దగ్గరికి పోతూ ఉంటే కాళ్ళకి చెప్పులు, అసలే చెప్పులు ఉండేటి కావు చాలామందికి. ఎవరికన్నా చెప్పులు ఉంటే అవి చేతుల పట్టుకొని గడి దాటేదాకా ఆ చెప్పులు గడి దాటేదాకా ఆ చెప్పులు పట్టుకొని చేతిలో పట్టుకొని పోవాలి, మళ్ళీ దాటినాకే వేసుకొని రావాలి. అట్లాంటి నేపథ్యం కలిగినటువంటి మా గ్రామం ఒక 20 సంవత్సరాలు ఒకే అతను ఉన్నాడు. మొదటిసారి నేను 3వ తరగతి చదువుకుంటున్నప్పుడు రాజేశ్వరరావు అని ఒకటి ఉండే, ఆయన నిజామాబాద్లో ఉండేటోడు, కందుకూరి శ్రీరాములు.
ఒక బాలరాజు అని, కర్ణం బాలరాజు అని, యూత్ వాళ్ళంతా యంగ్స్, మేమంతా చిన్న పిల్లలు మూడో తరగతి, వాళ్ళంతా యూత్. అప్పుడప్పుడే గిరాయిపల్లె ఎన్కౌంటర్ జరిగిన తదనంతరం జరిగినటువంటి పరిణామాలు వాళ్లకు ఆ అటాచ్మెంట్ ఎట్లా ఉందో తెలియదు. ఈ పోలీస్ పటేళ్ళ మీద, మా ఊరు దొర మీద ఒక తిరుగుబాటు చేయాలి, ఊర్లో ఉన్నట్టు ఊర్లో ఈ రెండు గ్లాసుల పద్ధతి పోవాలి, ఈ కుల వివక్ష అనే పద్ధతి పోవాలి. మేము ఊర్లో ఎవరన్నా భాగవతాలు ఆడడానికి వచ్చినా, ఊళ్ళో ఎవరు వచ్చినా కూడా మేము దూరం కూర్చోవాలి చూడ్డానికి కోసం కూడా. ముందట వాళ్ళంతా వేరే కులపలు వేరే కులపలు అందరు కూర్చుంటే మా ఊరు దొర ఆ కచేరీ మీద నుంచే వాళ్ళ కచేరీలో అక్కడే జరిగేటి, కచేరీ మీద కుర్చీలు వేసుకొని వాళ్ళు కూర్చుండేటిది. ఒకరోజు పోలీస్ పటేలు ఆటకు రాలే, ఆయన వచ్చినప్పుడు కుర్చీ పట్టుకొని వచ్చేది. ఇది నేను సినిమాలో కాదు, ఇది వాస్తవం జరిగింది, నేను చిన్న పిల్లగానప్పుడు జరిగింది చెప్తున్నా. ఆట 11 గంటల రాత్రి అవుతున్నది, వేషాలు వేసుకొని కూర్చున్నారు వాళ్ళు, మన దాసరు వాళ్ళు భాగవతానికి కూర్చున్నారు. ఈ పోలీస్ పటేలు రాలేదు, గడికి బుడ్రకాడు ఉంటాడు కదా, ఇక వచ్చినాడు. వచ్చి అరే రాజు వెనక రాజేశం వేసాడు, అరే సేవక ఫలాని దొరవారు వచ్చి అనగానే చూసా వచ్చిండు దొర, ఫలాని పటేల్ వచ్చిండా, వచ్చిండు వచ్చిండు, ఇంకెవరు రాలే, పోలీస్ పటేల్ రాలే, అయితే నేను రాను అని లోపల. అంటే పోలీస్ పటేల్ వచ్చి ఆట ఆడ కూర్చొని ఆట సురు చేయమంటే రాజు ఏషం కట్టుకొని బయటకు రావాలి. అట్లాంటి వ్యవస్థ. ఒకరోజు ఇక చాలా 11 అవుతుంది, 12 అవుతా ఉన్నది, ఇంతకు పోలీస్ పటేల్ వస్తలేడు, రాజు యువతలకు వస్తలేడు భాగవతంలో నుంచి. ఇటు పాడి పాడి ఇంకెప్పుడు ఇంకెప్పుడు అని అందరు అనుకున్నప్పుడు వాడు స్టార్ట్ చేసిండు. స్టార్ట్ చేస్తే ఈలోగా పోలీస్ పటేలు వాళ్ళు కుర్చీలు తీసుకొని ఇద్దరు ముగ్గురు వాళ్ళ జీతగాళ్ళు వస్తే పాలేరోళ్ళు వస్తే అది తీసుకొని వచ్చి కూర్చున్నాడు. ఆట బంధు వాడిని కట్టేసిండ్రు అక్కడ, కట్టేసిండ్రు అక్కడ. సాంద్రి ఉంటాయి కదా సాంద్రి పట్టేదానికి, వాడిని కట్టేసిండ్రు. ఆట లేదు ఆ రోజుగా. అంటే ఇంత వివక్షను చూసినాం మేము. అంటే గ్రామంలో ఇంత అరాచకాలు అయిపోతూ ఉన్నది, అసలు దీన్ని మార్చాలన్నటువంటి ఆలోచన చేసుకొని అప్పుడు వాళ్ళు చదువుకుంటున్నటువంటి అన్నలు వీళ్ళందరూ కూడా మా ఊరోళ్ళే, కానీ కొద్దిగా చదువుకున్న వాళ్ళు, అభ్యుదయాన్ని కోరుకున్న వాళ్ళు, బహుశా వాళ్ళకు వాళ్ళకు ఉన్నటువంటి నేపథ్య పరిచయాలు కావచ్చు. మొట్టమొదటిసారిగా మా ఊర్లో పాటలు కంజర పట్టుకొని వీళ్ళు ఓడించాలని చెప్పి ప్రజలను జాగృతపరచడానికి కోసము వాళ్ళు వచ్చి పాట పాడారు. ఓలి యాడ ఉట్టే యాడ వెరిగే యాడికొచ్చి యాడదొచ్చే, ఎవరి కోసం వచ్చినారు ఎవరి కోసం వచ్చినారు, ఏ తల్లి కడుపు పంటలోలి సెమ్మకేలీల ఓలి, కూలి తల్లి కడుపు పంటలోలి సెమ్మకేలీల ఓలి అని ఈ పాటలు. అంటే అప్పుడు జననాట్య మండలి పుస్తకాలు, ఈ పాట పాడడము, తర్వాత ఊరు మనదిరా వాడ మనదిరా దొర ఎందిరో దొర పొయ్యికుడు ఎందిరో అని
పాట కావాలి మాకు.
అంటే నేను అంటే ఇట్లాంటి పాటలు, ఈ పాటలు ఎర్ర జెండా కాకుండా కూడా అయ్య చేసిన అప్పు కిందికి దొరల్లో జీతగాడ, ఆరేళ్ళకి జీతముంటివా దొరల్లో జీతగాడ, మీ సమన్న మొలువక ముందే దొరల్లో జీతగాడ, కాశగొట్టి కుప్పగొడితివా దొరల్లో జీతగాడ.
హ్మ్.
ఇట్లాంటి పాటలు పాడుకుంటా వాళ్ళు ఊర్లలో తిరుగుతూ ప్రజలను జాగృత పరిస్తే మొట్టమొదటిసారిగా వాళ్ళు నిలబెట్టినటువంటి అభ్యర్థి మా ఊరికి సర్పంచ్ అయిండు 30-40 సంవత్సరాల తర్వాత.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ విన్న తర్వాత మా ఊరు దొర నారాయణరావు దొర, అప్పటికి ఆయన బెడ్ మీద ఉన్నాడు, లేస్తలేడు.
హ్మ్.
ఎవరు వచ్చిరంటే మన ఊరు పిల్లలే సంఘం కట్టిరట, మన ఊరి పిల్లలే సంఘం కట్టిరట. ఊర్లన్నీ తిరిగేసి పోలీస్ పటేల్ అయినటువంటి ఎల్లరెడ్డి పటేల్ని ఓడగొట్టిరు. ఆ పిల్లలందరినీ పిలుచుకురానని చెప్పేసి అప్పుడు మా ఊరు నారాయణరావు దొర వీళ్ళందరిని పిలిపించుకొని మొత్తం పాటలు పాడించుకున్నాడు. గొప్ప విషయం ఏంటంటే వీళ్ళు పాడేటువంటి అన్నల పాటలు మొత్తం పాడించుకున్నాడు. అప్పుడు మేము వీళ్ళు వెనుక ఉరికేది పాటలు పాడేవాళ్ళు అంటే, ఇప్పుడు మేము చిన్న పిల్లలం, నేను రెండో తరగతి మూడో తరగతి నాకు తెలియదు, చిన్న పిల్లగాని నేను చిన్న పిల్లగాలు, వాళ్ళు పాడుతూ పోతా ఉంటే వాళ్ళు వెనుక మేము ఉరికేది పరిగెత్తేది పాటలు పాడుకోవడం.
హ్మ్. అదే మీరు పాడుతున్నప్పుడు వెనక్కి తిరిగినట్లు. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా ఆ నేపథ్యం నుంచి నాకు ఆ పాటల మీద విపరీతమైనటువంటి ప్రేమ కలిగింది.
హ్మ్. హ్మ్.
అరే అమ్మా, ఈ ప్రేమ కలగడం కన్నా కూడా మా జీవితాలు మేము చూసుకున్నట్టు అనిపించినది.
అవును.
ఎందుకంటే మా నాయన దొరలో వాళ్ళ పనిచేసేది, మా అన్న కూడా పనిచేసేది. మా ఊరు బండి నర్సే పటేల్ అని అనుకుంటే మా అన్న కూడా వాళ్ళ దగ్గర జీతం ఉండేది. ఇవన్నీ ఈ నేపథ్యం అన్నీ చూస్తాం, చిన్న పిల్లగాళ్ళం మేము. మా అన్న చిన్నోడే, ఆయన జీతం ఉన్నాడు, నాన్న జీతం ఉన్నాడు, ఇవన్నీ చూస్తూ ఉంటాం కదా. ఇవన్నీ చూస్తున్నటువంటి క్రమంలో వీళ్ళు పాడుతున్న పాటలకు మా జీవితాలను మమ్మల్ని చూసుకున్నట్టు ఆవిష్కరించినట్టు ఉన్నది.
కళ్ళ ముందు కనిపిస్తుంటది. అవును.
సో మెల్లగా దాని పట్ల మేము కూడా ఆకర్షితులమైన మొదలుపెట్టినాం.
హ్మ్. ఆ!
మొదలు పెట్టడంతో మెల్లగా మూడో క్లాసులో నేను విన్నాను.
అంటే మూడో క్లాస్ నుంచి మెల్లి మెల్లిగా వెళ్తున్నారు. హ్మ్.
ఆ మూడో తరగతి తర్వాత నేను ఐదో తరగతి వరకు వచ్చిన. ఐదో తరగతిలో ఏందనంటే మా ఊర్లో కొమరయ్య అని ఒక ఆయన ఉండే. వాళ్ళు దుబాయ్ పోయిండు, మస్కట్ పోయిండు. మస్కట్ నుంచి మనోళ్ళు ఎవరైనా పోయినప్పుడు రిటర్న్ వచ్చేటప్పుడు పెద్ద టేప్ రికార్డులు కానీ ఇన్ని క్యాసెట్లు కానీ కొనుక్కొని వచ్చేది.
హ్మ్. హ్మ్.
కొనుక్కొని వచ్చిన తర్వాత మా ఇంటి పక్కన కొంచెం దూరం ఉండేది. ఆయన పెద్దగా సెల్లులు పెట్టి దానిలో పెద్దగా సెల్లులు వేసి దాన్ని పందిరి గుంజకు తగిలిచ్చి, ఇట్లా దాన్ని టేప్ రికార్డు ఇట్లా ఉంటుంది కదా, దాన్ని పందిరి గుంజకు తగిలిచ్చి మొత్తం దానిలో క్యాసెట్లు ఎత్తే మేము చిన్న పిల్లలం కదా, అలా మనుషులు కూర్చుని పాడుతురేమో అని అనుకునే వాళ్ళం, మనకు తెలియదు కదా.
ఆ!
ఆయన పందిరి గుంజకేసి ఈ పాటలు పెట్టింది. కొత్తగా గద్దరన్న పాటలు వచ్చినాయి. గప్పుడే క్యాసెట్ల రూపంలో గద్దరన్న పాటలు తొలిసారిగా వచ్చినాయి.
హ్మ్.
ఆ క్యాసెట్లు తీసుకొచ్చాను లేస్తే మేమందరం కూడా సాయంత్రం అట్లా పోయి ఇట్లా వాకిళ్ళలో కూర్చుండి వినేటప్పుడు అప్పుడు తొలిసారిగా గద్దరన్న పాట నేను అందులో విన్నా. ఊరు మనదిరా ఈ వాడ మనదిరా, ఊరు మనదిరా ఈ వాడ మనదిరా, పల్లె మనదిరా, ప్రతి పనికి మనం రా, దొరయందిరో దొర పీకుడేందరు.
ఆ!
ఆ పాటను ఊరు మనదిరా ఈ వాడ మనదిరా, పల్లె మనదిరా, ప్రతి పనికి మనం రా, సుత్తె మనది కత్తి మనది పలుగు మనది పార మనది, చల్ బండి మనదిరా బండెడ్లు మనైరా, దొర ఏందిరో వాని పీకుడేందిరో, ఈ పాట ఎన్నిసార్లు వినేది ఈ పాట.
ఆ పాట పాడండి. హ్మ్.
తర్వాత అప్పుడే కొత్తగా వచ్చినటువంటి ఏం కొనేటట్టు లేదు ఏం తినేటట్లు లేదు నాగులో నాగన్న, ధరల మీద ధరలు పెరిగే నాగులో నాగన్న, ఇట్లా ఈ పాట.
ఆ!
తర్వాత ఇట్లాంటి కొన్ని పాటలు, ఈ గద్దరన్న పాడినటువంటి తొలినాళ్ళ క్యాసెట్ పాటలు అన్నీ కూడా అందులో ఒక దానిలో ఉండేటి.
హ్మ్.
రోజు ఈ పాటలు వినేది నేను, రోజు వినేది. ఆ పాటలన్నీ కూడా నేను పాడేదిగా. నాకు నేను అప్పటికి 3వ తరగతిలో 4, 5కి వచ్చిన బుక్లలో రాసుకునేది, అవి వాడుతూ ఉంటే రాసుకొని ఈ పాటలు పాడడం అనేది అక్కడి నుంచి మొదలైంది నాకు.
హ్మ్. స్టార్ట్ అయింది. ఓకే.
అంటే అప్పటికీ భాగవతాల నేపథ్యం ఉన్నప్పటికీ కూడా మా నాన్న కూడా మంచి బ్రహ్మాండంగా ఉండట భాగవతాలు ఆడేటోడు, మాకు ఆ నేపథ్యం ఉన్నది.
హ్మ్. హ్మ్.
మా నాన్న పేరే భాగవతాల రాజే అందరూ, అంత గొప్ప మంచి ఆర్టిస్టు భాగవతాలల్లా.
హుహు. హ్మ్.
ఇక మా అన్నలు వీళ్ళు చిరుతల రామాయణం ఆడితే నేను కూడా చిన్నప్పుడు రామాయణం వేసేది బాలరాముడిగా. అట్లా మాకు నేపథ్యం ఏంటంటే మా అన్న పెద్ద రాముడు, నేను చిన్న రాముడు, మా అన్న ఇట్లా.
హ్మ్. ఆ!
అంటే ఈ నేపథ్యం గ్రామాలలో చిరుతల రామాయణాలు, ఈ భాగవతాలు ఇవన్నీ ఆడేది కదా.
ఆ! హ్మ్.
అట్లా నాకు ఆ నేపథ్యం ఉన్నప్పటికీ కూడా ఇట్లా ఈ పాటల వైపు ఆకర్షణ రావడానికి కోసం కారణం ఏంటంటే అప్పుడు ఆ క్యాసెట్లు వినడం ద్వారా, దానికి తోడుగా మాకు బాగా కోపం ఉండేది పటేళ్ళ మీద, దొరల మీద.
హ్మ్.
ఎందుకనంటే మేము హోటళ్ళకి వెళ్తే మా పరిస్థితులు వేరు, ఊర్లో ఎవరు రానిచ్చేటోళ్ళు కారు.
హ్మ్. అవును.
నేను చాలా అంటరాని తనము అనేది చాలా భయంకరంగా రాజ్యం వెళ్తున్నటువంటి పరిస్థితి ఉండే. నాకు ఎందుకు కోపం అంటే ఒకసారి నేను 6వ తరగతిలో ఉన్నప్పుడు ఒక నాటకం వేసినాం మేము. అంటే ఆర్టిస్టులం అందరం స్కూల్లో ఒక టీచర్ ఉండే, లింగమూర్తి సార్ అని ఒక టీచర్ ఉండే.
హ్మ్.
మాకు ఈ సతీ సావిత్రి వేస్తే నేను యమధర్మరాజు క్యారెక్టరు, చాలా స్కూల్లో కూడా కొద్దిగా బాగా యాక్టివ్గా ఉండేది. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి సిద్దిపేటకి తీసుకెళ్ళి మామూలు వాడు ఒక నాటకం వేసిన తర్వాత ఫోటోలు తీయాలి. చలికాలం ఫోటోలు అంతా అయిపోయింది. రాత్రి మళ్ళీ తిరిగి రిటర్న్ కావడానికి మా ఊరికి బస్సు ఉండదు, మళ్ళీ పొద్దుగాలనే బస్సు ఉంటుంది.
హ్మ్.
అది పుల్లూరు దగ్గర దిగి మేము 2 కిలోమీటర్లు నడుచుకుంటూ రావాలి మా ఊరికి, మా రావురుకులు అనే విలేజ్కి. మేము అక్కడికి పోయినాము. తినేటప్పుడే అందరిని ఇంట్లో కూర్చుని పెట్టి తినిపించిండు. నేను ఇంకొక అమ్మాయి ఉండే, మేమిద్దరమే దళితులం, మా ఇద్దరికి బయటేసి తినిపించిండు.
హుహు.
అప్పుడు నేను 5th class, 5, 6 తినిపించిండు. రాత్రి పడుకునేటప్పుడు చలికాలం, వాళ్ళందరూ లోపల పడుకున్నారు, కేవలం మేమిద్దరమే అరుగుల మీద పడుకున్నాం సిద్దిపేటలో. అక్కడ ఒక అరుగు, ఇక్కడ ఒక అరుగు. అది ఎట్లా ఏం ఉండేది కాదు. ముడుచుకోని చలికి నాకు జీవితంలో అది ఎప్పుడు గుర్తుకొస్తూ ఉంటుంది. అరే మీరు అందరూ బయట వండురా, మీరు ఇద్దరు బయట వండురి. అదే మీరు అంటే చదువుకుంటున్నటువంటి క్రమంలో స్కూల్కి వెళ్తే కూడా లాస్ట్ బెంచ్లో కూర్చుని పెట్టేది మామూలుగా. బెంచీలు ఉంటాయి కదా డెస్క్లో.
అవును.
నేను చాలా క్లెవర్ స్టూడెంట్, అయినప్పటికీ కూడా వెనక బెంచ్లో కూర్చుని పెట్టి ఇవి ఎందుకో నాకు బాగా కసి పెంచింది నాకు.
హ్మ్. అదే హృదయంలో నాటుకుపోయింది మీకు అది.
నాకు అంటే మనుషుల 100% 100%. ఇది దీనికి తోడు గ్రామంలో చిన్నప్పుడు జీతం ఉండడము ఇవన్నిటి మీద ఇక నాకు ఒక రకమైనటువంటి మైండ్ సెట్ అనేది ఇట్లా కాదు అనేది బాగా ఏర్పడ్డది నాకు.
కసి పెరిగింది.
ఏర్పడి ఆ పాటలన్నీ కూడా మేము ఒక రోజున మా ఊర్లో నవయుగానికి క్లబ్ ఉందని చెప్పినాం కదా, కొద్దిగా నేపథ్యం వెళ్ళి వచ్చేసింది.
హ్మ్.
వాళ్ళు పాటలు పాడి వెళ్ళిపోయిన తర్వాత అది మా ఊరిలో కొంతమందికి యూత్కి అంటుకున్నది.
హుహు.
అంటుకున్న తర్వాత వాళ్ళందరూ ఒకటి నవయుగ సంఘం అని ఒకటి పెట్టారు.
హ్మ్.
దానిలో మేము మెంబర్లం అయితే ఒకరోజు దసరా పండుగ జరుగుతూ ఉంటే ఎర్ర రిబ్బన్లు అని కట్టుకొని, ఎర్ర రిబ్బన్లు ఇట్లా తలకు కట్టుకొని ఆ దసరా కాడికి పోయేటప్పుడు డప్పులు కొట్టుకుంటా పాలపిట్టం చూడబోతాం కదా చెరువు దగ్గరికి పోయినప్పుడు, నేను 6th class ఉన్నా అప్పుడు నేను ఈ పాట పాడినా, దొర ఏందిరో దొర పీకుడు ఏందిరా అని.
హ్మ్. అవును. హ్మ్.
ఆ క్యాసెట్లు విన్నాను కదా ఇందాక వాడినా కదా, ఎర్ర జెండెర్ర జెండె నీయలో ఎర్రెర్రనిది జెండె నీయలో అన్న పేదల పాలీటె నీయలో మరి పెన్నిది జెండె నీయలో అర జెండెర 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 జెండె నీయలో ఎర్రెర్రనిది జెండె నీయలో అన్నాలన్నాలె నీయలో మరి వెన్నెల కోనాలె నీయలో వెన్నెల కోనాలె నీయలో మరి ఎలుగు రవ్వాలె నీయలో తూరుపు కొండల్లె నీయలో మరి చివరి మూలానె నీయలో.
ఒకసారి ఇంకోసారి. హ్మ్.
అంటే ఈ పాట ఎర్ర రిబ్బన్ కట్టుకొని కొనుక్కో మా దగ్గర పూసలోళ్ళు ఉండే, పూసలోళ్ళు ఈ రిబ్బన్లు అమ్మేటోళ్ళు, వాళ్ళ ఇంటికి వెళ్ళి రిబ్బన్ ఇట్లా బెండలు కొనుకొచ్చుకొని దాన్ని అందరం సింపుకొని మా యూతలు మేము అందరికి ఇట్లా తలలకు కట్టుకొని ఈ పాటలు పాడుకుంటూ పోయినాం.
ఆ! అవును. ఆ! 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 హ్మ్. హ్మ్.
ఈ పాటలు పాడుకున్న పోయిన తర్వాత అన్నాల పాటలు పాడిరా అని చెప్పేసి పోలీస్ పటేల్ కానీ ఉండే, ఆయనే దుబ్బాక, అప్పుడు మాకు పోలీస్ స్టేషన్ అంటే దుబ్బాక, ఆయన కంప్లైంట్ చేసిండు.
హ్మ్. హుహు.
పొద్దుగాల పోలీసు వాళ్ళు వచ్చారు. అప్పుడు పోలీసు వాళ్ళు ఊళ్ళకి వచ్చారు అంటే ఎట్లుండే, పోలీసు వాడు వస్తుండ అంటే భయపడేది. అంటే మామూలుగా అప్పుడు ఏముందరు, చిన్న పిల్లలు అన్నం తినకపోతే కూడా దయ్యం, అయ్యో దయ్యం వచ్చిందని నోట్లో తినపోయేటోళ్ళు, లేకుంటే పోలీసులు వచ్చారు పోలీసులు వచ్చారు అని నోట్లో, అంటే పోలీసులను అంత భయంకరంగా చూసే పరిస్థితుల్లో పోలీసులు వచ్చిందంటే మేము అంతా పరిగెత్తి చెట్ల చాటుకు దాచుకుంటాం.
ఆ! ఆ!
ఎందుకో ఈ సంబంధమే లేదు కానీ వాళ్ళని చూస్తే అట్లా భయపడే రోజుల్లో
అంటే అప్పుడు కూడా వాళ్ళు సైకిల్ మీద నిక్కరేసుకొని వచ్చేవారు.
ఆ సైకిల్ మీద వచ్చేటోళ్ళు.
<laughs> నిక్కరేసుకొని.
అట్లా మా ఊరికి మొదటిసారి పోలీస్ జీప్ వచ్చింది.
ఆ!
మా ఊరికి మొదటిసారి పోలీస్ జీప్ వచ్చింది.
ఆ! అచ్చా!
వచ్చేసి వీళ్ళందరినీ వేసుకొని పోయారు. ఎవడరా పాడినోడు అంటే ఈ పోరడే అని చెప్పేసి నన్ను కూడా వేసుకొని పోయాడు వాళ్ళని. దుబ్బాకు పోయిన తర్వాత వాళ్ళని లోపటేసి బాగా కొట్టిండు. కరుణాకర్ అని ఒక ఎస్ఐ ఉండే, బహుశా ఇప్పుడు ఉన్నాడో లేడో తెలియదు గా జమాన్లా
ఆహా! ఉన్నాడు. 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 అడిషనల్ ఎస్‌పీ రిటైర్ అయ్యాడులెండి. ఆ!
తనుండే. వీళ్ళందరూ బాగా కొట్టిండు. నేను చిన్న పోరని కదా, నన్ను ఒకటి ఇట్లా పిర్రల మీద పోట్టుకున్నా వేసి చల్ వీని గోడ కుర్చీ వేపిమని చెప్పారు.
హ్మ్.
అప్పుడు ఇక గోడ కుర్చీ
అంటే పోలీస్ స్టేషన్‌లో కూడా మీకు లోపల రానిచ్చేవారు కదా?
లేదు అక్కడే ఇబ్బంది ఏం కాలే, వీళ్ళని కొట్టి లోపటేసి, నేను చిన్నోని కదా, నన్ను బరగతోన ఒకటి కొట్టి వీని పోలీసు కుర్చీ వేయించమని చెప్తే ఇట్లా గోడకి ఇట్లా పట్టుకొని కుర్చీ చేసుకున్నా.
ఆహా! ఆ! అవును.
మొదటిసారి గద్దరన్న పాట పాడినందుకు తొలిసారి పోలీస్ స్టేషన్లో గోడ కుర్చీ వేయబడ్డా.
హ్మ్.
అది నాకు ఎప్పుడు ఆ జీవితంలో నాకు ఎప్పుడు ఉంటుంది అంటే ఆ పాటతోనే ఆ రోజులో జైలుకి వెళ్ళాల్సిందండి. అప్పుడు నేను 6th 7th చదువుకుంటున్నటువంటి, ఇక్కడే స్కూల్ అవకాశం రాదు, నేను బాగా చదివేటోడిని.
అంటే స్కూల్‌లో వేయలేదు గానీ, పోలీస్ స్టేషన్‌లో వేశారు. <chuckles>